శాటిలైట్ టోల్ ఛార్జీస్ వసూలు అనే దానికి సంబంధించి గత రెండు రోజులుగా వార్తలు వినిపిస్తున్న నేపథ్యంలో కేంద్రం దాని మీద ఒక క్లారిటీ ఇచ్చింది. అయితే మే ఒకటో తేదీ నుంచి అయితే ఈ శాటిలైట్ టోల్ ఛార్జ్ వసూళ్ళు అయితే ఇంకా లేవు, కానీ మున్ముందు అయితే ఉంటాయి. అయితే ఇప్పుడు ఇప్పుడే ప్రస్తుతం ఫాస్టాగ్ నడుస్తుంది కాబట్టి మే ఒకటి నుంచి శాటిలైట్ ఆధారిత టోల్ వ్యవస్థ రాబోతున్నట్లు వస్తున్న కథనాల మీద మంత్రిత్వ శాఖ స్పందించింది. టోల్ ప్లాజా ద్వారా వాహనాలు సజావుగా వెళ్లేందుకు, ప్రయాణ సమయాన్ని తగ్గించేందుకు గానీ ఎంపిక చేసిన టోల్ ప్లాజాల వద్ద ఆటోమేటిక్ నెంబర్ ప్లేట్ రికగ్నైజేషన్ అంటే ఏఎన్పిఆర్ ఫాస్టాగ్ ద్వారా ఆధారిత బారియర్లెస్ టోలింగ్ వ్యవస్థను అమలు చేయనున్నట్లు ఒక ప్రకటనలో చెప్పుకొచ్చింది. ఈ అడ్వాన్స్డ్ టోలింగ్ వ్యవస్థ వాహనాల నెంబర్ ప్లేట్లను గుర్తించే ఏఎన్పిఆర్ టెక్నాలజీ ప్రస్తుత ఫాస్టాగ్ వ్యవస్థను మిళితం చేస్తుంది అనేది. అంటే ఇప్పుడు మనకి ఆ ఫాస్టాగ్ చూసి దాని ద్వారా నెంబర్ కట్ అవుతుంది, మనకి అమౌంట్ కట్ అవుతుంది కదా. ఇప్పుడు నెంబర్ బోర్డు ఆధారంగానే ఆ నెంబర్ స్కాన్ చేయగానే అక్కడ వాళ్ళకి సిస్టంలో వచ్చేది. త్రూ దాని ద్వారా ఆల్రెడీ ఫాస్టాగ్ మనకి ఉంటుంది కాబట్టి ఆ నెంబర్కి అటాచ్ చేసి ఉంటుంది కాబట్టి దాని ద్వారా వస్తుంది. అంటే దీనివల్ల ఏమవుతుందంటే ఒక్కొక్కసారి ఫాస్టాగ్ సరిగ్గా రికగ్నైజ్ అవ్వట్లేదు కాబట్టి లేట్ అవుతుంది. అలా కాకుండా నెంబర్ ప్లేట్ ఆధారంగా, నెంబర్ అంటే పెద్ద సైజులో ఉంటుంది కాబట్టి ఇమీడియట్గా నెంబర్ తీసుకుంటే వెంటనే అయిపోతుంది. అంటే ఎక్కువసేపు వెయిట్ చేయక్కర్లేదు, చాలా ఫాస్ట్గా అయిపోద్ది. మనం వస్తుండగానే స్లోగా వస్తుండే అది రీడ్ చేసేసుకుని గేట్ ఓపెన్ అయిపోద్ది, మనం వెళ్ళిపోవచ్చు. ఆ సేవను అయితే ఇమీడియట్గా తీసుకురాబోతున్నారట.